నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పరమ పవిత్రమైన మన భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో విశేషంగా కొన్ని వేల సంవత్సరాల నుండి తరతరాలుగా మన పూర్వీకులు అందించినటువంటి అనేక వ్రతాలలో ఈ బోనము సమర్పించడం అనేది కూడా ఆషాఢ మాసంలో ఒక వ్రతం లాగా మన కుటుంబాలలో అందరికీ కల్పించినటువంటి అద్భుతమైన ఒక వరం. ఆ వరమే ఈరోజు మన కామారెడ్డి పట్టణంలో పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో వెలిసిన ఈ భవానీ మాత కరుణామయి అమ్మవారి సన్నిధానంలో వేలాది మంది మహిళల ద్వారా వారి భర్తలతో కూడి కుటుంబంతో సహా అందరూ నెత్తిన బోనమెత్తి జగదంబకు కృతజ్ఞతలు సమర్పణ చేసిన అద్భుతమైన ఘట్టము. ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత మంది భక్తుల ద్వారా సమర్పితమైన సన్నివేశాన్ని చూస్తే కనుల పండుగగా ఆనందం కలుగుతుంది మనందరికీ, మాకందరికీ, మీకందరికీ. అయితే మనమందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సిఓయుఎల్డి ఏమవుతుంది? కుళ్ళు అని కావాలి, కానీ కుళ్ళు అని అనం మనం. అక్కడ సైలెంట్ అక్షరం ఒకటి ఉంది. ఆ సైలెంట్ అయ్యేటువంటి అక్షరం ఎలాగైతే, ఆ లెటర్ ఎలాగైతే ఉందో కుడ్డని అంటామో, అట్లాగే తెలుగులో కూడా కొన్ని మనకు సాంకేతికమైన పదాలను పెద్దలు అందించినారు సాహిత్యకారులు. అసలు నిజానికి బోనము అనేది ఏంటి ఆ పదము అని అంటే భోజనము, జా అనేది అక్కడ సైలెంట్ అయిపోయింది. అర్థమైందా? భోజనమే మనకు బోనము అని ఒక వికృతి పదంగా మారి అమ్మవారికి సమర్పణ చేయడం జరుగుతుంది. ఎందుకొరకు అమర్ సమర్పణ చేయాలి? అదే ఆషాఢ మాసంలోనే ఎందుకు చేయాలి అంటే, ఆషాఢ మాసంలో అప్పుడప్పుడే ఈ తొలకరి వానలు బాగా విజృంభించి నాట్లు నాటుతూ చక్కగా దున్ని నాట్లు నాటుతూ పంటలను వేసే ఒకానొక సమయంలో రకరకాలైనటువంటి ఒక క్రిములు భూగతమైనటువంటివి అన్నీ కూడా బయటకొచ్చి మానవులనే కాదు సర్వప్రాణులను కూడా ఇబ్బంది పెట్టేటువంటి ఒక అవకాశం కలిగి అనారోగ్యవంతులను చేసే ఇబ్బంది కలిగిస్తుంది. కనుకనే ఇప్పుడు చక్కటి అద్భుతమైనటువంటి ఈ ఆషాఢ నవరాత్రుల్లో నవరాత్రులలో భాగంగా వారాహి నవరాత్రులను అమ్మకు చక్కగా ఆచరణ చేసి అమ్మను సంతృప్తిపరిచి శ్యామల వారాహి సమేత ఆ లలితా మహాత్రిపుర సుందరిని అన్ని విధాలుగా కొలిచి అమ్మా సర్వప్రాణులను కాపాడుము, మాకందరికీ కూడా ఆరోగ్య సంపదలను ప్రసాదించుము, ఈ లోకంలో ప్రతి చోట కూడా వర్ష సమృద్ధి బాగా పడాలి, చక్కగా చెరువులన్నీ నిండాలి, కుంటలన్నీ నిండాలి, పంటలకు ఏ లోటు జరగకూడదు, పంటలకు నష్టం కలిగించేటువంటి ఈ పురుగు పూచి మొదలైనటువంటి అవన్నీ రాకుండా మందులు చల్లకుండానే కేవలము గో ఆధారితమైనటువంటి పేడ గోమూత్రము మొదలైనటువంటి వాటితోనే పంటలన్నీ బాగా పండి ఆరోగ్య సంపదలు పెరిగేటటువంటి ఒకానొక అదృష్టాన్ని మాకందరికీ ప్రసాదించు. అందుకొరకే మేము అడ్వాన్స్గా అంటే ముందు ముందే మీకు మేము పండించినటువంటి పంటలలో గత సంవత్సరంకు సంబంధించినటువంటి వాటిని ముందే అమ్మవారికి ఎప్పుడైనా మనం అంతా అయిన తర్వాత చేయకూడదు, కృతజ్ఞతగా ముందే అమ్మను సంతోష పెట్టాలి. ఆ రకంగా సంతోష పెట్టడం కొరకే కొత్త కుండ తీసుకొని వచ్చి శుభగడియలలో దానికి చక్కటి అలంకరణ చేసి పసుపు రాచి సున్నము రాచి దానికి దండలు కట్టి దాంట్లో అప్పటికప్పుడే వండిన మంచి మధుర పదార్థము మొదలైనటువంటి వాటిని అందులో మంచి నెత్తిమించి స్నానం చేసి తలస్నానం చేసి వండి, ఇంకా వీలైతే అగ్నిహోత్రం మీద కట్టెల పొయ్యి మీద లేదా బొగ్గుల పొయ్యి మీద వండి దానిని ఆ కొత్త కుండలో కడిగిన కొత్త కుండలో అలంకరించిన దానిలో పెట్టి దానికి చెడు సోకకుండా క్రిములు సోకకుండా ఈ వేపాకు అనేది క్రిములను దూరం చేసేది కనుక ఆ ఆకులను పెట్టి మార్గదర్శనం కొరకని, అంటే మనకు మార్గం కనిపించాలనే ఉద్దేశ్యంతో రాత్రిపూట కూడా చేయడం జరుగుతుంది కనుక అమ్మవారికి రాత్రి పూజలు బాగా ఇష్టం కనుక దానిపైన ఒక దీపం పెట్టుకొని మార్గదర్శనం కొరకని అమ్మ సన్నిధానానికి చక్కగా చేరుకొని మార్గం చూపిస్తూ అమ్మకు ఆ దీపముతో కూడినటువంటి దివ్యమైన క్రిములు లేకుండా కాపాడబడే సర్వప్రాణులకు మేలు చేసే ఆ అన్నప్రసాదాన్ని భోజనమును నైవేద్యంగా సమర్పణ చేసి, కడివెడు నీళ్లను అమ్మవారికి తాగడానికి సమర్పణ చేసి, తద్వారా ఆ విశేషమైనటువంటి అమృత పదార్థమునంతటినీ కూడా ఆ నీటిని తీర్థంగా, అదేవిధంగా ఆ లోపల ఉన్నటువంటి నైవేద్యమును ప్రసాదమును మనం భోజనంగా, మృష్టాన్న భోజనంగా, అమృతరసంగా దాన్ని స్వీకరించి ఏ రకమైనటువంటి కడుపు నొప్పులు లేకుండా, జీర్ణకోశ వ్యాధులు రాకుండా ఈ సంవత్సరం అంతా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అవన్నీ కూడా అరిగి అన్ని విధాల శక్తివంతమైనటువంటి ఆరోగ్యవంతమైన మన దార్ఢ్యము, శరీర దార్ఢ్యము, మనోదార్ఢ్యము, రక్తంలో శుద్ధి, నరములలో చక్కటి ప్రసరణ, రక్త ప్రసరణ, బొక్కలలో బలము అన్నీ చేకూరేటట్టుగా అనుగ్రహాలను పొంది తద్వారా ఆ అమ్మను దివ్యమైన అలంకారం చేసినటువంటి మన పంచేంద్రియములు దశేంద్రియములతో దర్శనం చేసుకొని కళ్ళతో చూస్తూ మంత్రములనన్నీ చెవుల ద్వారా అమ్మ కీర్తనలన్నీ వింటూ మనస్సుతో ధ్యానం చేసి అమ్మవారిని హృదయపూర్వకంగా ప్రార్థన చేసి అమ్మను ప్రార్థన చేసి ఏ కష్టాలు కలగకుండా మమ్ములను, మా కుటుంబాలను, మా పిల్లలను, ఈ కాలనీని, ఈ గ్రామాన్ని చల్లగా చూడండి అమ్మా, మిమ్మల్ని వేడుకుంటున్నాము అని సవినయంగా ప్రార్థన చేసే ఒకానొక అద్భుతమైన మహావ్రతమే ఈ ఆషాఢమాసంలో మనం చేసేటువంటి ఈ బోనాల పర్వకాల పండుగ కాల సువాసినుల సామూహిక సువాసినుల మహోత్సవం. ఈ సమయంలో ఒక గొప్ప లౌకికమైనటువంటి సామాజిక విషయం కూడా ఇందులో దాగి ఉన్నది. అంటే ఎవరిళ్లల్లో వాళ్లే ఉండి భోజనాలు చేస్తే అది తృప్తినివ్వదు. రోజు మన కుటుంబంలో మన వాళ్లతోనే మనం భోజనాలు చేస్తాం. కానీ ఇటువంటి సన్నివేశాలలో మనమందరం అనేక రకాల బాధలలో ఉన్నా, సంతోషాలలో ఉన్నా వాటన్నిటినీ మాకు కొంతమంది స్నేహితులు, బంధువులు, మిత్రులు ఉన్నారు. వాళ్ళందరితో మా కష్టాలను చెప్పుకోవచ్చు, అమ్మ సన్నిధానంలో పంచుకొని దాని యొక్క విరుగుడును అంటే మంచిని మనం పొందవచ్చు, పెద్దల ద్వారా మంచి విషయాలను తెలుసుకోవచ్చు. అదేవిధంగా అందరూ సబ్బండ వర్ణాల వాళ్ళందరం కలిసిమెలిసి ఒకే చోట భోజనం చేయవచ్చు, తరతమ భేదం లేకుండా అమ్మ ప్రసాదం స్వీకరించవచ్చు అనే ఉద్దేశ్యంతో రంగురంగు రంగురంగుల వస్త్రములను ధరించి శిరస్సు నిండా పూలు పెట్టుకొని ముఖం నిండా మంచిగా బొట్టు బిళ్ళ కాకుండా రూపాయి బిళ్ళంతా బొట్టు పెట్టుకొని అమ్మవారి అర్చన చేసిన కుంకుమ ధరించి చూడామణిలో చక్కటి సింధూరాన్ని ధరించి, కాళ్లకు గజ్జలు ధరించి, మెడలో అన్ని రకాల ఆభరణములు ధరించి, మెడలో పుష్పమాలలు వేసుకొని ఈ చక్కటి పిల్లలతో పెద్దలతో అందరితో కలిసి బోనమెత్తి అమ్మకు సమర్పించిన ఆ జన్మనే నిజమైన మానవ జన్మ, తరించే జన్మ. అటువంటి జన్మ మానవ జన్మ మనకు వచ్చినందుకు మనం అందరం కూడా సంతోషాలను వ్యక్తం చేస్తూ, అమ్మా బ్రతికున్నన్ని రోజులు ఇటువంటి భోజనాన్ని మీకు సమర్పణ చేసి నివేదన చేసి మేము తినే అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి అని మనం కట్టుకునే వస్త్రాలు లాంటివి నూతన వస్త్రాలు అమ్మకు సమర్పణ చేయడం. మనం మనకన్ని అమ్మవారికి సమర్పణ చేస్తే మాకేం లాభము అని అంటే, మంచి మంచి వస్త్రాలు అమ్మకు సమర్పణ చేసి అమ్మకు అలంకారం చేస్తే అటువంటి వస్త్రాలు మనకు లభ్యమవుతాయి పండుగలలో కట్టుకోవడానికి, ప్రతినిత్యం కట్టుకోవడానికి. అదేవిధంగా అమ్మవారికి మంచిగా కుంకుమ సమర్పణ చేస్తే మనకు కుంకుమ మిగులుతుంది ముదు నుదుటి మీద, అంటే మనకు సౌభాగ్యములు దీర్ఘ సౌమాంగల్యం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి గాజులు సమర్పణ చేస్తే మనకు కూడా సౌభాగ్యములు కలుగుతాయి, గలగలగల బంగారు గాజులు వేసుకునే అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి మామూలు పూలు సమర్పించిన అమ్మ మనకు మల్లెపూలను శిరస్సులో ధరించడానికి ఇస్తుంది, భర్త యొక్క ప్రేమను మనకు కలిగింపజేస్తుంది. ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో అర్ధనారీశ్వరి రూపంగా ఆ అమ్మ చక్కగా మనల్ని అనుగ్రహిస్తుంది. పూర్వకాలం కేవలము ఈ బోనం అనేది గ్రామీణ ప్రాంతాలలో గ్రామ దేవతలకు ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ మొదలైన వాళ్లకు మాత్రమే చేస్తారు, ఇంకా మిగతా ఏ దేవతలకు ఇటువంటివి చేయరు అని ఒక రకంగా కొంతమంది వాదన చేస్తూ ఉంటారు. కానీ భోజనము ప్రసాదం అనేది ఏ అమ్మవార్లకైతే ఉన్నది, గ్రామ దేవతలకే మంచి పదార్థాలు పెట్టడానికి, తినే పదార్థాలు పెట్టడానికి ఏ దేవతలైతే ఉన్నది. ఇక్కడ మన దగ్గర కూడా ఈ భవానీ మాత వెలిసినప్పటి నుండి మా ప్రియ శిష్యుడు చిరంజీవ యజ్ఞం సంపత్ కుమార శర్మ దేవాలయ ప్రధానమైనటువంటి కమిటీ సభ్యులను, అదేవిధంగా ఈ ప్రాంతం అంతటినీ కూడా చాలా వాళ్ళల్లో ఒక రకమైనటువంటి ఒక ఉత్తేజాన్ని కలిగించి మనం కూడా అమ్మవారికి భోజనం భోజనం సమర్పణ చేయాలి, ఇదంతా ఒక మంచి ప్రక్రియ, ఇది మనం అందరం తప్పకుండా చేయాలి అని ప్రేరణ చేసి ఇంత వైభవోపేతమైన ఈ కార్యక్రమాలను చేసినందుకు భక్తజనాన్ని, ఇక్కడ దేవాలయ కమిటీ భక్త బృందాన్ని, ముఖ్యంగా మా చిరంజీవ మా శిష్యుడు సంపత్ శర్మను నేను చాలా అభినందిస్తున్నాను. మొన్న ఒక మాట నాకు వినిపించింది, ఈ బోనాలనేవి ఎల్లమ్మ మైసమ్మ పోచమ్మలకు చేస్తారు కానీ ఈ అయ్యగారేమో కొత్తగా ఈ భవానీ మాతకు ఇక్కడ పెడుతున్నారేంటి అనేదో మాట వినిపించింది. కానీ ఎంత అటువంటి మాట వినకూడదు. తప్పకుండా మనం అందరు అమ్మవార్లకు నైవేద్యం పెట్టవచ్చు. సాత్వికమైన ఆహారం పెట్టడానికి పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మలేనా? ఈ అమ్మవార్లు తగిన తగనివారా? కాదు కదా. అందరికీ సమర్పణ చేయవచ్చు. భక్తితో, ప్రేమతో, శ్రద్ధతో ప్రతి దేవతలకు, ప్రతి అమ్మవార్లకు కూడా మనం అమ్మకు, మన జన్మనిచ్చిన అమ్మకు కూడా మనం సమర్పణ చేయవచ్చు. కనుక ఇటువంటి అద్భుతమైన ఈ కార్యక్రమము చూసిన తర్వాత నేను మిమ్మల్ని అందరినీ, బోనమెత్తినటువంటి మిమ్ములను, కుటుంబ సభ్యులతో వచ్చిన భక్త బృందాన్ని అభినందించలేకుండా ఉండలేకపోతున్నాను. నా మనస్సు చాలా ఆనందాన్ని పొందుతున్నది. ఇటువంటి మంచి మంచి శుభకార్యాలలో, పండుగలలో మనమందరం కూడా ఇలాగే కలిసిమెలిసి ఆనందాలను పొందే అదృష్టాలను మనం కలిగి ఉందామని కోరుతూ అందరూ మరొకసారి చిన్న భజన చెప్పండి. శివే దేవి, శివే దేవి మాతరంబ, శివే శివే అపర్ణేంబ, శివే శ్యామి దేవి మాతః ఉమే రమే.
శివే దేవి, శివే దేవి మాతరంబ, శివే శివే పర్ణేంబ, శివే శ్యామే దేవి మాతః ఉమే రమే.
ఈ పండుగ చేయడం వలన అన్నదాన ఫలం కూడా మనకందరికీ కలుగుతుంది అని మీ అందరికీ కూడా నేను ఆశయపూర్వకంగా అందజేస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు. ఈ ఇరవై ఏడో తేదీ నాడు కూడా ఇక్కడ పురాతన వైద్యనాథ ముక్తి క్షేత్రంలో ఎస్ఆర్ గార్డెన్ వెనుక ఉన్నటువంటి అద్భుతమైన వైద్యనాథుని క్షేత్రంలో శని శింగనాపురంలో వెలసిన అద్భుతమైన ఆ శనైశ్చరుడి మూర్తిని కూడా ఉదయమే పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో కొలువు తీర్చడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా సమస్త శనిగ్రహాలన్నీ కూడా దూరం చేసుకోగోరే వారంతా కూడా ఆ మహత్తరమైన మహత్కార్యంలో పాలు పంచుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించి మరి తెలంగాణ రాష్ట్రంలోనే బృహత్ శనైశ్చర మూర్తిని, అదేవిధంగా శని శింగనాపురంలో ఉన్న శనైశ్చర మూల మూర్తిని యమధర్మరాజుతో కూడినటువంటి అన్నదమ్ములతో కూడిన ఆ శనైశ్చర మూర్తిని అందరూ కూడా దర్శించి మీరందరూ కూడా తరించవలసినదని శుభాశీస్సులు అందజేస్తూ, అరిష్టాని ప్రణశ్యంతు దురితాని భయాని చ శాంతిరస్తు శుభం మేస్తు గ్రహాః కుర్వంతు మంగళం.
అందరూ మీ మధ్య వేలును మీ నుదుట చక్కగా బొట్టులాగా ధరించి అందరూ కూడా ప్రార్థన చేయండి. ఇట్లా బొట్టులాగా పెట్టుకోండి. చెప్పండి, అమ్మా మాకు మా దంపతులకు అఖండ సౌభాగ్యములు నిరంతరము కలగాలని, మా మనస్సులు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలని, నిరంతరము మీకు ఈ పండుగలను చేసే ఈ సౌభాగ్యములను, తిలక సౌభాగ్యములను మాకు ప్రసాదించు తల్లి. మేము ఏవైనా దౌర్భాగ్యములను చేసి ఈ భూమి మీద గనక జన్మించి పాపవశము చేత ఇబ్బంది పడకుండా మా నుదుట ఏ దౌర్భాగ్య తలరాతలైతే ఉంటాయో, దురదృష్ట మాటలు ఏవైతే ఉంటాయో వాటిని తుడిచి మాకు మంచిని ప్రసాదించి సద్బుద్ధులనిచ్చి తిలక సౌభాగ్యములను నిరంతరం ఉన్నన్ని రోజులు ఉండేటట్లుగా స్థిరతను ప్రసాదించు తల్లి. మీకు అర్చన చేసిన కోటి అర్చన కుంకుమను నుదుట ధరించి ఆనందముతో మేము అన్నప్రసాదమును స్వీకరిస్తామని కోరుతున్నాము. జై జగదంబ, జై జగదంబ, జగదంబ విశ్వపాలిని భవానీ మాత కీ.